ఈరోజు ఏమాత్రం రైతుల పట్ల కనికరం లేని వ్యక్తులు, రైతులను ద్వేషించే వ్యక్తులు, రైతులను రాళ్లతో కొట్టి ఇబ్బందులకు గురి చేసిన పార్టీకి నాకు సంబంధించిన నాయకులు, రైతులు ఎండ వానకు చలికి తడుస్తున్నా పట్టించుకోలేని బీజేపీ దద్దమ్మలు కొందరు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, ఒక ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏమీ చేయట్లేదని చెప్పేసి కొన్ని కళ్ళు లేని కబోదులు నిన్న కూడా ఈ మహబూబ్నగర్ పట్టణంలో మాట్లాడిన విషయాలు మా దృష్టికి రావడం జరిగింది. మీకు కళ్ళు చెవులుంటే పోయి ప్రజలను అడిగితే తెలుస్తుంది మేమేమేం పథకాలు ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఈరోజు
ఒక డీసీసీ ప్రెసిడెంట్గా ప్రజల వైపు నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు మీరు ఇచ్చినటువంటి హామీల్ని, కొత్తగా ఇచ్చినటువంటి కొత్తగా అడిగినటువంటిది ఏమీ లేదు, మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని చెప్పి మాట్లాడడంలో భారతీయ జనతా పార్టీ నాయకులు దద్దమ్మలయ్యారా? అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రజల పక్షాన్ని నిలబడడంలో దద్దమ్మలయ్యారా? ఏ విషయంలో మీరు భారతీయ జనతా పార్టీ దద్దమ్మలు అన్నారో మీ ద్వారా తెలియాల్సిందిగా కోరుతున్నాను. ప్రజల పక్షాన్ని అడగడంలో పొరపాట, ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పి అడగడంలో పొరపాట? ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నావు? నీ విఘ్నతకు మేము వదిలిపెడుతున్నాం. ఏదన్నా మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి, కానీ నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే భారతీయ జనతా పార్టీ నాయకులు అంతకంటే ఎక్కువ మాట్లాడేటటువంటి నాయకత్వం మా దగ్గర ఉంది. భారతీయ జనతా పార్టీ పార్టీ నాయకులు ఒక మర్యాదగా వ్యవహరించే సంస్కారం భారతీయ జనతా పార్టీ నాయకులది. కాబట్టి మీరు ఆ విజ్ఞతతోటి మీరు నెక్స్ట్ మాట్లా తర్వాత మాట్లాడే సందర్భాల్లో దాన్ని సరిదిద్దుకోవాల్సిందిగా మీ దగ్గర నుంచి కోరుతున్నాను.
రైతులకు మేమేదో ఆంక్షలు పెట్టినామని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏదో అవకాశం దొరికితే సార్ పబ్లిసిటీ కోసం అని చెప్పేసి నిన్న మహబూబ్నగర్ నుంచి ఈ మధ్య కాలంలో టీఆర్ఎస్ వాళ్ళ ఓట్లతో గెలిచిన ఎంపీ గారు మాట్లాడుతూ టీఆర్ఎస్ వాళ్ళు ఏదో భిక్ష పెడితే ఆమె ఎంపీ అయిపోయి ఏదో నేనేదో గెలిచిన ముఖ్యమంత్రి మీద నేను పోరాటం చేసి గెలిచిన అని చెప్పి గొప్పలు చెప్పుకున్నావు. నువ్వు గెలిపే ఎవరు ఎట్లా గెలిచినావో, నువ్వు టీఆర్ఎస్ వాళ్ళు నీకు ఏ విధంగా సహకారం చేసినా ఇక్కడ మొత్తానికి తెలుసు.
జిఎంఆర్ గారిని అడుగుతున్నా, నీ కనీసం రాజకీయ అవగాహన ఉందా? ఆమె పేరు ఎత్తే ఆమె పేరు తీసుకునే అర్హత నీకుందా? నీకు రాజకీయాలు తెలియనప్పుడే నైన్టీన్ నైన్టీ సిక్స్లోనే ఆమె పార్లమెంటుకు పోటీ చేసింది ఈడ. కనీసం అది తెలుసా నీకు? నైన్టీన్ నైన్టీ సిక్స్లో పార్లమెంటుకు పోటీ చేస్తే మూడు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయింది ఆమె. అవగాహన ఉందా నీకు? మొన్న మొన్నటికి మొన్న లాస్ట్ టైం ఎలక్షన్లలో తక్కువ ఓట్లతోటి టీఆర్ఎస్ అభ్యర్థి పైన ఓడిపోవడం జరిగింది. ఇది మూడవసారి ఆమె. గతంలో ఆమె ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచింది, మినిస్టర్గా ఉంది. ఈ యొక్క జిల్లా పైన అవగాహన ఉంది, రాజకీయ కుటుంబం, జిల్లా అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి ఆమె టీఆర్ఎస్ ఓట్లతోటి గెలిచిందని అనడంలో నీకేమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? మాట్లాడే ముందు ఆలోచన రాదా? ఆమె రాజకీయాల కొత్తనా? ఆమె టీఆర్ఎస్ ఓట్లతో, టీఆర్ఎస్ ఓట్లేంది? ఓటర్లు అనేది కార్యకర్తలు లేకుంటే లీడర్స్, వీళ్ళు పార్టీల పరంగా ఉంటారు. ఓటర్లని టీఆర్ఎస్ ఓట్లేంది? ఓటర్లు అనేది ప్రజలు అనేది అందరి పక్షాన ఉంటారు. ఎవరైతే ఆ సందర్భంలో ఎవరికైతే వాళ్ళకు నమ్మకం కుదురుతుందో, ఏ పార్టీపై అయితే నమ్మకం కుదురుతుందో వాళ్లకు సపోర్ట్ చేయడంలో వాళ్ళు ఉంటారు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ వచ్చింది. అంతకుముందు ఓటర్లు లేరా? పార్టీకి ఓటర్లని నీవు సంబంధం పెట్టడం ఏంది? ప్రజలు నిర్ణయించిన తర్వాతనే ఆమె గెలిచింది. మీకు అది జీర్ణించుకోలేకపోతున్నారు.
ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిర్రు రైతులను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. ఒక్క రూపాయి అన్న ఇప్పటి వరకు బీజేపీ పార్టీ రైతుల రుణాలు మాఫీ చేసింది ఎక్కడన్నా? ఈరోజు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది కదా, మరి ఒక్క దగ్గరన్నా మీరు రైతుల పట్ల ఏమన్నా చిత్తశుద్ధి, మీకు రైతుల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఒక్క రూపాయి అన్న ఎక్కడన్నా మాఫీ చేయగలిగినరా ఇప్పటి వరకు? మీరు రైతులను పట్టించుకోరు, రైతుల రుణాలు మాఫీ చేయరు. కానీ పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తల లోన్లు మాత్రం మాఫీ చేస్తారు బీజేపీ వాళ్ళు. వాళ్ళ కొమ్ము కాస్తూ కొన్ని వేల కోట్ల రూపాయల్ని మీరు బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు మీరు చేసిన మాఫీలు దాదాపు ఇరవై ఐదు లక్షల కోట్లు. ఇవన్నీ గణాంకాలతో సహా మా దగ్గర ఉన్నాయి. బడా పారిశ్రామికవేత్తల లోన్లు మాఫీ చేసారు తప్ప ఎక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కానీ కేంద్రం తరఫున కానీ ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి రుణం మాఫీ చేయలే. ఆ రుణాలు మాఫీ చేయకపోను కొన్ని నల్ల చట్టాలు తీసుకొచ్చేసి రైతులను మోసం చేయాలని పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తే ఢిల్లీ సరిహద్దుల్లో అక్కడ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే మళ్ళీ ఆ చట్టాలన్నీ విత్డ్రా చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేసింది ఆ రోజు రైతుల పక్షాన.
నీవు సామాన్య కార్యకర్తలాగా మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు డీసీసీ ప్రెసిడెంట్గా ఉండి భారతీయ జనతా పార్టీ ఈరోజు అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ హామీ ఖచ్చితంగా నెరవేర్చడంలో భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. ఇచ్చినటువంటి హామీలే కాకుండా ప్రజలకు అవసరాన్ని బట్టి అప్పటిదప్పునే నిర్ణయాలు తీసుకునే దాంట్లో రైతు సమ్మాన్ నిధి ఏదైతే సంవత్సరానికి ఒక రైతుకు ఆరు వేలు వస్తాయో ఆరు వేలు ఇచ్చినటువంటి హామీ కాదు అది. రైతుల అవసరం కొరకు భారతీయ జనతా పార్టీ కేంద్ర స్థాయిలో తీసుకున్నటువంటి నిర్ణయం అది. దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తలేరా? ప్రతి ఆరు నెలలకు ఒకసారి నీవు ఎవరు గుర్తు పెట్టుకున్నా గుర్తు పెట్టుకోకపోయినా టెన్షన్గా అకౌంట్లలో పడుతున్నాయి. అదేవిధంగా మద్దతు ధర, నీవు పంట ఏ విధంగా ఉండని, పంట నష్టమా లాభమా అని చూడకుండా నీవు అంతకంటే ఎక్కువ అమ్ముకుంటే ఏనన్నా అమ్ముకో, నీకు ఎక్కడ అమ్ముకోలేని పరిస్థితిలో ఇది గవర్నమెంట్ ఇచ్చే ప్రైస్ రేట్. మొన్నటికి మొన్న కూడా ఎనభై రూపాయలు ఒక్కొక్క వడ్ల పైన పెంచడం జరిగింది క్వింటాల్. అనేక విషయాల్లో రైతులకు స చెప్పి మీలాగా సంబరాలు చేసుకోవడం కాదు, సంబరాలు లేకుండానే రైతులకు ఏం చేయాలన్నా చేస్తూనే ఉంది. అదేవిధంగా ఎరువులపైన సబ్సిడీలు ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరాకు ఇరవై నాలుగు వేల చొప్పున రైతు సబ్సిడీ అయితేనేమి, రైతు సమ్మాన్ నిధి అయితేనేమి, అనేక రకాలుగా ఏదైతే ప్రజలకు అవసరమో దాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వం చేస్తుంది. ఆ దిశలో భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. మీలాంటి అవాకులు చెవాకులు పేల్చే నాయకులు వల్ల ఇది సాధ్యం కాదు. ఏమన్నా ఈ దేశానికి కానీ, ఇక్కడ ఉన్న తెలంగాణ రైతులకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ అభివృద్ధి చేయాలంటే అది భారతీయ జనతా పార్టీ నాయక నాయకత్వంతో సాధ్యమవుతుంది. రేపు రాబోయే రోజులలో జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ అన్నీ గెలుచుకునే ఛాన్స్ ఉంది అని చెప్పి, ప్రణాళికలు ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటి నుంచే భయపడుతూ ఇటువంటి అవాకులు చెవాకులు మా యొక్క నాయకత్వం పైన పేలుస్తున్నారు. అది మంచిది కాదు. ఏదన్నా జిల్లా అభివృద్ధి కొరకు అవసరం ఉంటే మీడియేటర్గా ఎంపీ గారు ఉంటారు. ఎంపీ గారితో సహకారం తీసుకుంటూ జిల్లా అభివృద్ధి చేయడంలో మీరు ముందండండి. జిల్లా అభివృద్ధి చేయడంలో భారతీయ జనతా పార్టీ కూడా ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.